అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దీనికేం జవాబు చెప్తారు? రచన అవసరాల రామకృష్ణారావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఎంత పనిచేశారు మాస్టర్ గారు మీరు! నా కొంప నిలువున ముంచేశారు. నా భవిష్యత్తు నేల మట్టం చేసేశారు. నా ఆశలన్నీ అధపాతాళానికి అణిచేశారు. మీరంటే ఇప్పటికీ గౌరవం వదులుకోలేనందుకు దుఃఖపడుతున్నాను. మీరంటే ఇప్పటికీ అభిమానం చంపుకోలేనందుకు బాధపడుతున్నాను. ఇంత అన్యాయం చేస్తారా అని మిమ్మల్ని అడగడానికి వస్తే నువ్వు చేసిందే అన్యాయం, నేను చేసింది న్యాయం అని తీర్పు చెప్పారు. అలాగా? అసలు న్యాయం అంటే ఏమిటో కొంచెం నిర్వచించండి, విందాం. నీతి అంటే ఏమిటో చెప్పండి, ఎప్పటికైనా తెలుసుకుందాం. మనస వాచ కర్మణ ఎక్కడ వెలితి అన్నది స్ఫురించనీయకుండా, కల్మషం అన్నది కలపకుండా జీవించటమే మానవ ధర్మం, అదే న్యాయం అని మీరే ఏదో సందర్భంలో చెప్పినట్టుగా నాకు గుర్తు. కల్మషం కలపకుండా జీవించటం సాధ్యమే అంటారా? ఇంతవరకు వచ్చాక అంతా ఇంత వెనుదీయటం ఎందుకు? ఇంకా అడిగేస్తున్నాను, ఆలోచించి చూడండి. కల్మషం కలవకుండా జీవించగలుగుతున్నారా మీరు? మీరు పీల్చే గాలి మీ ఇంటి ముందు మురుగు కాలవ మీద నుంచి మాకొస్తోంది. మాకు లభించే సూర్యకాంతి ఫ్యాక్టరీ పొగల మేఘాల్లో ఉక్కిరి బిక్కిరై అంతస్తుల కత్తెర బోన్లలో ముక్కలు ముక్కలై చెల్లాచెదురుగా మీకు దొరుకుతోంది. మీకు తాగడానికి కానీ వాడటానికి కానీ అంత సులువుగా మంచినీళ్లు దొరకవు, నాకు తెలుసు. పాలల్లో మందుల్లో కలపడానికే ఎక్కడా లేని నీళ్లు చాలకపోతే మీకెలా దొరుకుతాయి? దొరికినా అందులో ఇంపు కన్నా కంపు ఎక్కువ. మీరు తినే బియ్యంలో పప్పుల్లో రాళ్ళు సరే సరి, పంచదారతో సహా సూపర్ ఫైన్ చెరుకు పిప్పి కలుపుతున్నారు. పంచభూతాలే కల్తీ అయి పాప భూయిష్టం అయిపోయాయి. నిష్కల్మషంగా ఎలా బతుకుతున్నారు సార్ మీరు? మరి ఎక్కడుందండి న్యాయం? బ్లాక్ మార్కెట్లో కానీ పాల డబ్బాలు దొరకని రోజున ఏం చేశారు మీరు? నాలుగు తన్ని మీ పిల్లల్ని పడుకోబెట్టగలిగారా? లోకంలో ఇంతగా కరప్షన్ పెరిగిపోతున్నప్పుడు, ఇంతగా బిజినెస్ మైండెడ్నెస్ అభివృద్ధి చెందుతున్నప్పుడు సందర్భానుసారంగా రోజుకో రంగు పులుముకునే దాన్ని న్యాయం అంటారు. Take it from me. మీకు ఇష్టమైనవి ధర్మాలు, మీరు అనుసరించడానికి మాత్రమే వీలయ్యేవి ధర్మసూక్షాలు అనిపించుకోవు సార్. యథాశక్తి పాత్రను పోషించారన్నది విధి నిర్వహణ అవ్వదు సార్. అందరికీ ఒకలాంటి న్యాయం జరగకపోవటమే ఈనాటి న్యాయం. అదే నేను చేశానని మీరనంటే మీరు అనండి, మళ్ళీ మాట్లాడను. నేను నిష్పక్షపాత బుద్ధితో పనిచేస్తున్నామని చెప్పుకునే కొన్ని మన పత్రికలే స్థితే జాగ్రత్తగా గమనించండి. పుస్తకాల విమర్శలు అనే పేజీ తిరగేయండి, దూది ఏకినట్టు ఏకి పారేస్తున్నారు. మంచిదే, చెడుంటే చెండాడవలసిందే. అదే పత్రికలో చిత్ర సమీక్ష పేజీ కొంచెం చూడండి. ఎంత దరిద్రపు కొట్టు సినిమా అయినా సరే గొప్ప పనితనం చూపించబడి, మొదటి నుంచి చివరకు గొప్ప ఉత్కంఠ పోషింపబడి, కథలోను కథనంలోనూ ఎంతో నవ్యత చూపించబడి, కడుపుబ్బ హాస్యం సృష్టించబడి సందేశాత్మకంగా ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్స్ సంపాదించుకోవటం కోసం ఈ అడ్వర్టైజ్మెంట్స్ తప్పవు. వారి ప్రతాపం అంతా కూడా పూర్ హెల్ప్ హెల్ప్లెస్ రైటర్ మీదే. న్యాయ అన్యాయ విచారణ ఎత్తి చూపటానికి ఈ ఉదాహరణ ఇచ్చాను. కేర్ఫుల్గా స్టడీ చేస్తే రోజు కొన్ని వందలు ఇవ్వచ్చు ఇలాంటివి, కానీ అనవసరం. ఇప్పుడు నా గుండె అసలు విషయానికి సంబంధించిన అనేక విషయాలు వెళ్ళగక్కింది. కమింగ్ టు the point, నాకు నా మేనమామ కూతురు సరోజను చేసుకోవాలనుంది, దానికి నన్ను చేసుకోవాలనుంది. అయితే మా ఇద్దరికీ శరీరాన్ని దోచుకోవటం, మనసుల్ని కొల్లగొట్టడం ఇలాంటివే కాక ఇంకా కొన్ని నిశ్చితమైనటువంటి అభిప్రాయాలున్నాయి. సుఖపడాలి మేము. సుఖపడాలంటే బాగా డబ్బు ఉండాలి మాకు. బాగా డబ్బు ఉండాలంటే సరోజ వాళ్ళ నాన్న చేత బాగా పెద్ద మొత్తంలో కట్నం ఇప్పించాలి నాకు. కట్నం ఇప్పించాలంటే డాక్టర్ చదువులోనైనా అడుగు పెట్టాలి నేను. డాక్టర్ చదవాలంటే పియూసీలో బయాలజీ గ్రూప్ తీసుకోవాలి. తీసుకోవటమే కాదు, బాగా హై పర్సంటేజ్ మార్కులు రావాలి. అదిగో అక్కడే గొంతుకు నొక్కేశారు మాస్టారు మీరు. ఒక్క మాటలో నాశనం చేసి పారేశారు. జూ అంటే జువాలజీ పేపర్ ఏమో ఈజీగానే ఉంది, చాలా బాగానే రాశాను కూడా. బాటనీ పేపర్ చాలా కష్టంగాను కోర్సులో లేని ప్రశ్నలతో ఉంది. ఆ పేపర్ ఇచ్చిన వారికి ఆ మాత్రం బుద్ధి ఉండక్కర్లా. మాట వరసకి మా పియూసీ వాళ్ళం, ఈ గ్రూప్ వాళ్ళం పదివేల మంది ఉన్నాం అనుకుందాం. ఒక్కొక్క క్యాండిడేట్కి స్నేహితులు కానీ బంధువులు కానీ సగటున నలుగురు నేసుకుందాం. అంటే అలాంటి దిక్కుమాలిన పేపర్ ఇచ్చిన ఆ మహానుభావుణ్ణి ఆ రోజు ఎంతమంది తిడతారు? యాభై వేలు అన్నమాట. అవునా? ఈ యాభై వేలలో ఒకడికి వాక్శుద్ధి ఒక్కడికున్నా సరే ఆ పేపర్ ఇచ్చిన పెద్ద మనిషి పెళ్ళాం పూస్తే పుటుక్కుని తెగిపోతుంది. ఆ మాత్రం జ్ఞానం ఉండొద్దు. అంత అనుభవం ఉండే ఆ అయ్యవారికి ప్రిపరేషన్లో నాదే లోపము లేదు, నమ్మండి. అసలు ప్రిపరేషన్ ఎంత కష్టమో, అత్త ఒకింటి కోడలే అన్నట్టు మాస్టారు ఒకనాటి స్టూడెంటే అని మీకు తెలియదు గనకనా? అయినా మీరేం గొప్ప.
మునుపు ఇన్ని అట్రాక్షన్స్ లేవంట. మరి బాటనీ బుక్ ముందేసుకుని కూర్చుంటే నాకేం జ్ఞాపకం వస్తాయో మీకు చెప్పనా? ఇగో ఇవే. మా అమ్మ సుప్రభాతం అర్థం చెప్పించుకుంటూ ఉంటుందిలేండి. సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు విన్నాను. కాంతా కుచాంబరుహ కుట్మల లోల దృష్టి అనగా ప్రియురాలి తామర మొగ్గల వంటి కుచముల యందు ఆసక్తమైనటువంటి దృష్టి కలవాడా. నేను కళ్ళు మూసుకుంటే నాకేం కనపడతాయో తెలుసా? ఇవిగో ఇవి. ముమ్ము ముమ్ము ముద్దంటే చేదా, నీకు ఆ ఉద్దేశం లేదా అని పాడుతున్నప్పుడు సెక్సీగా తిరుగుతున్న విజయలలిత పెదిమలు మనసంతా చిచ్చుబుడ్డిలా జ్వలించిపోతూ ఉంటే అందులో బాటనీ అనే పచ్చగడ్డి ఏం నిలబడుతుంది చెప్పండి. అయినా నేను ఎంత కంట్రోల్ చేసుకున్నానో ఆ సరోజకే ఎరుక. ఇనుప కట్టడాలు కట్టిన ముని ముచ్చులే చిత్తయిపోతే ఈ ఇరవయో శతాబ్దంలో మొన్న మొన్న షేవింగ్ మొదలెట్టిన పసివాణ్ణి నన్నెంతని చావమన్నారు చెప్పండి. మా యువతరాల మనస్సు ఏలేవి దిక్కుమాలిన టెక్స్ట్ బుక్కులు కాదు. వీలైనంత వరకు బట్టల పొదుపు చేసే, అంటే పైన అరగజం కింద పావు గజం మాత్రం వాడే సుందర సినీవాసులు మమ్మేలు యువరాణులు. పోనీ మాకు పాఠాలు చెప్పే లెక్చరర్లు కాపీ కొట్టి డిగ్రీలు తెచ్చుకున్న వాళ్ళు, కాళ్ళు పట్టి డాక్టరేట్లు కొట్టుకొచ్చిన వాళ్ళు, గైడ్ చదివి ప్రిపేర్ అయి పాఠాలు చెప్పేవాళ్ళు. అందరూ కాకపోవచ్చు కానీ ఎందరో అందరూ అందులో మహానుభావులు. ఇక మా హాస్టల్స్ ఎంత బాగా నిర్వహించబడుతున్నాయో ఒక్కసారి వచ్చి చూడండి. ఏ రూమ్కైనా సరే ప్రతి అల్మరాలోనూ నిలువెత్తు వెంకటరమణమూర్తి పటం జారబెట్టుంటుంది. దాని వెనక చేయి పెట్టి ఇవతలకు లాగండి, భయపడకండి, ఇదే రహస్యం కాదు. చొక్కేసుకుంటే చుక్కలు చూపించే స్కాచ్ సరుకు సీసా దొరుకుతుంది. మరి కలియుగ దైవం ఆ ప్రభువుకి కలిగిన వారు చేసే నిత్య నైవేద్యం ఈ మధు. ఆరగింపు పెట్టి కర్రున త్రేన్సందే ఏ రోజు మాకు మొదలైనట్టుండదు. ఇన్ని ఆకర్షణల్లో ఎంత కష్టపడి చదివానో, నాకేమిచ్చినా మీలాంటి విద్యావేత్తల రుణం తీరదు. పొట్టు లాంటి ఆ సరుకు ఎలాగో బుర్రలోకి ఎక్కించుకున్నాను. ఆంజనేయ స్వామిని తలుచుకుని పరీక్ష హాల్లో కళ్ళు తెరిచాను. ఏమిటిది, బాటనీ పేపర్ ఇలా ఉందేమిటి? రోజారమణి ఇలా ఉంటుందనుకున్నాను, ఋష్యేంద్రమణిలా ఉంది. ఇంకేది దారి నాకు అనుకున్న ఒక్క ప్రశ్న లేదే. ఏం చేయాలి ఇప్పుడు? మానవ మాతృలం, సంసారపక్షంగా జీవించాలనుకునేవాళ్ళం. కష్టాలు మనుషులకి రాకపోతే మానులకు వస్తాయా అని ధైర్యం తెచ్చుకున్నాను. అత్యవసర పరిస్థితి ప్రకటించింది నా మనస్సు. ఆపద్ధర్మంగా ఏం చేసినా తప్పు లేదని హెచ్చరించింది నా బుద్ధి. వంశం నిలుపుకోవటం కోసం కుల స్త్రీలకు పరాయి పురుషుడి పక్కలో పడుకున్నా తప్పు లేనప్పుడు, పరీక్ష మరీ కష్టంగా ఉన్నప్పుడు పాస్ కావటం కోసం అయినింటి విద్యార్థికి పక్కనున్నవాడి పేపర్లో తొంగి కాపీ కొట్టడం మనుషుల రక్తంలో ఉంది. చూసి నేర్చుకుందే, పెద్దలను చూసి పోల్చుకుందే, పిల్లలు ఆ విధంగా అనుకరించందే ఎటువంటి ఎదుగుదల ఉండదు. అంతవరకు ఎందుకు, తల్లి పిట్ట పిల్ల పిట్టకిచ్చే ఫస్ట్ లెవెల్ లెసన్ ఏమిటి?
అందరూ ఎగురుతున్నారే వెర్రి బాగులదానా, నువ్వు వాళ్ళని చూసి కాపీ కొట్టి ఎగరడం నేర్చుకోవే అని కాదా? కాపీ తీయవలసిన అవసరమే లేకపోతే టైప్ రైటర్లు ఉండవు, అచ్చు యంత్రాలు పనిచేయవు, పుస్తకాల కాపీలు ఉండవు, ఉద్యోగాలు ఉండవు, బుద్ధిమంతుల అడుగుజాడల్లో నడువు అని తమ చోట్లే సెలవిస్తారు. నా ఎదుటి సీట్లో కూర్చున్న గంగాధరం ఎంతో బుద్ధిమంతుడు, ఫస్ట్ మార్కులన్నీ వాడియే. వాడిని చూసి వాడు రాసిందే రాసి బాగుపడదామని సద్బుద్ధితో ప్రయత్నిస్తే నన్ను పట్టుకున్నారే, ఇదేం దుర్బుద్ధి సార్ మీకు? అదీగాక ఏ పద్ధతికైనా మొదలన్నది ఎక్కడో చోటు ఉండి ఉండాలి కదా. మన పెద్దలు చేసుకున్న పుణ్యం వల్ల ఎవరో ఎక్కడో మహానుభావుడు ఈ కాపీ కొట్టే పద్ధతి ప్రవేశపెట్టుండాలి. నిజంగా ఆ పద్ధతిలోనే మీరు చెప్పినట్టు తీవ్రమైన లోపం ఉండి ఉంటే ఇన్నాళ్ల పాటు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఇంతగా దేశవ్యాప్తంగా అల్లుకుని ఉండేదంటారా? లోకుగా దొరికాను గనక నన్ను పట్టుకోగలిగారు మీరు. మా రూమ్లో నాకు నాలుగు సీట్ల అవతల వైస్ ప్రెసిడెంట్ తమ్ముడు పుస్తకం దగ్గర పెట్టుకుని రాశాడు. వాణ్ణి ఏం చేయగలిగారు మీరు? అటు చూడలేదంటారు. ఎలా నమ్మటం మీ మాట? చూడకపోతే ఎందుకు చూడలేదు? అది మీ విధి నిర్వహణ లోపం కాదా? అసలు చూడటానికి మీకు ధైర్యం ఉందా? ఆ పక్క రూమ్లో ఇన్విజిలేటర్సు ఆన్సర్సే డిక్టేట్ చేశారు. మా అందరి ఆన్సర్ పేపర్లో ఒక్కరే దిద్దుతారు. మా భవిష్యత్తులో జరగబోయే ఈ తేడాలకు అన్యాయాలకు మరి జవాబుదారీ ఎవరు? దొరికిన వాడే దొంగ, దొరకకుండా అన్ని ఏర్పాట్లు చేసుకునే దొంగే దొర. నేరాలు నేరాలు చేసిన వాళ్ళని శిక్షించడం చేతగాక పొరపాట్లు చేసిన వాళ్ళ మీద పగ తీర్చుకుంటారు మీరు. నేను కాపీ చేశానని, తప్పు చేశానని రిపోర్ట్ చేశారు మీరు, డిబార్ చేశారు నన్ను. చేజేతిలో ఒక విద్యార్థి జీవితం నాశనం చేసినటువంటి గురువులు మీరు. మిమ్మల్ని ఏమనాలో తెలియట్లేదు నాకు. అసలు ఎలా అర్థం చేసుకోవాలో అంతకంటే బోధపడలేదు నాకు. ఆఖరిన ఒక మాట మాస్టారు, ఒక ఏడాదే నా చదువు ఆగిపోయేది, ఒక ఏడాదితో నా శిక్ష పూర్తయిపోతుంది. కానీ నీ ఏడాది ఏడాది ఈ శిక్ష మీకు పడుతూనే ఉంటుంది. అందరినీ ఒకలా చూడలేని, అన్ని పరిస్థితులు ఒకేలాగా ప్రవర్తించలేని మీ అసమర్థత ఎల్లకాలం మిమ్మల్ని వేధించక మానదు. నాకు కాదు మీరు జవాబు చెప్పవలసింది, దీనికి మీకు మీరేం జవాబు చెప్తారు? అదండి ఒక కాపీ కొడుతూ డిబార్ అయినటువంటి ఒక విద్యార్థి ఆ మాస్టర్కి రాసినటువంటి ఉత్తరం అన్నమాట ఇది. అంటే ఆ వ్యవస్థలోనే లోపభూయిష్టం ఉంది అని చెప్పటానికి ప్రయత్నిస్తున్నాడు ఆ విద్యార్థి. చూడండి, అవసరాల రామకృష్ణారావు గారు ఎంత చక్కగా వర్ణించి చెప్పారంటే వాళ్ళ బాధలు వాళ్ళకు కూడా ఉంటాయి, విద్యార్థులకి అలాగే మాస్టర్లకి ఉంటాయి. కాపీ కొట్టనివ్వనందుకు ఆయన అంత రాశాడనమాట. నన్ను చివరికి డిబార్ చేశారు మీరు అని చెప్పని. మరి అదేమంటున్నాడు ఇంకా, నేను ఒక్కడే కొట్టానా, మిగతా వాళ్ళు కొట్టిన వాళ్ళందరినీ ఎందుకు డిబార్ చేయలేదు, నువ్వు వృత్తి ధర్మం నువ్వు ఫాలో అవ్వలేదని చెప్తున్నాడు. సో అలా thank you.